టాలీవుడ్ క్రేజీ ప్రేమికులు Naga Chaitanya సమంతలు అక్టోబర్లో పెళ్లిపీటలు ఎక్కనున్నారు. తన పెద్ద కొడుకు వివాహ వేడుకను వైభవంగా నిర్వహించాలని అక్కినేని నాగార్జున ప్రయత్నిస్తున్నారు. అంతేకాదు, తనకు కాబోయే కోడలతో ముందుగానే మామ అనిపించుకుని ఆ ఆనందాన్ని మీడియాతో పంచుకున్నారు. ఇక మీడియాకు దూరంగా ఉండే తన తల్లి లక్ష్మి కోడలు samantha గురించి ఏమంటుందో చైతు రీసెంట్ గా వివరించారు. అతను నటించిన తాజా చిత్రం రారండోయ్ వేడుక చూద్దాం విజయోత్సవ ఇంటర్వ్యూలో అమ్మ samantha రిలేషన్షిప్ గురించి పలు ఆసక్తికర సంగతులు వెల్లడించారు. అమ్మ samantha బెస్ట్ ఫ్రెండ్స్. రోజు వాళ్ళు గంటల కొద్దీ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇండియాకు వచ్చినప్పుడల్లా అమ్మ సమంతను చెన్నైలో కలుసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు అని Naga Chaitanya వివరించారు. Naga Chaitanya కు మంచి భార్యగానే కాకుండా అక్కినేని ఇంట మంచి కోడలిగాను పెళ్లికి ముందే samantha పేరు తెచ్చుకుంటోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.